వెల్దుర్తిలో బ్రహ్మగుండం తిరునాళ అనేది ఒక ఎమోషన్కి సంబంధించినది. ఇది తిరునాళ మాత్రమే కాదు, 3 రోజుల పాటు జరిగేటువంటి ఈ బ్రహ్మాండమైన తిరునాళ్ళకి బంధువులు మాత్రమే కాకుండా ఎక్కడెక్కడో ఉన్నటువంటి స్నేహితులందరూ కూడా ఒక చోట చేరి వాళ్ళ ఆనందాన్ని పంచుకునేటువంటి మహత్తరకరమైన రోజు. మరి వెల్దుర్తిలో మరి 1992, 91, 92 బ్యాచ్ వాళ్ళు ప్రతి సంవత్సరం ఇక్కడ కలుసుకొని వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేసుకొని అందరూ ఒకసారి కలిసి వాళ్ళ సుఖ దుఃఖాలు పంచుకునేటువంటి రోజు. బ్రహ్మగుండం తిరునాళ అనేది అందరినీ ఒక చోట ఏకం చేసేటువంటి రోజు కాబట్టి ఈ రోజు కొంతమంది మిత్ర బృందం ఉన్నాం, వాళ్ళతో కలుసుకుందాం. మనం ఇక్కడే ఉన్నారు. Hi hi everybody. మరి వీళ్ళంతా ఫ్రెండ్స్ బ్యాచ్ ఉన్నారు, మరి తెలుసుకుందాము. మీది ఏ బ్యాచ్ అండి? ప్రతి సంవత్సరం ఎలా కలుసుకుంటున్నారు మీరు?
91, 92 బ్యాచ్ అండి. ప్రతి సంవత్సరం ఇక్కడ వస్తాము. బ్రహ్మగుండం బాగా జరుగుతుంది అని చెప్పేసి, ఫ్రెండ్స్ తో కూడా కలిసినట్లు ఉంటుంది అని చెప్పేసి ఇక్కడికి వచ్చి ప్రతి సంవత్సరం కలుస్తూనే ఉంటాము.
స్నేహితులతో ఈ విధంగా స్పెండ్ చేయడం ఎలా అనిపిస్తుంది మీకు?
అంటే ఈ సంవత్సరం అంతా జాబులు అవి ఇవి చేసి అలసిపోయి ఉంటాము. ఇది చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ తో కలిసి చిన్నప్పుడు జ్ఞాపకాలు తెలుసుకొని అన్ని హ్యాపీగా ఆ సంవత్సరం కష్టపడిన కష్టాలన్నీ మర్చిపోయి ఇక్కడ హ్యాపీగా గడపడానికి వస్తుంటాము.
మరి బ్రహ్మగుండం అనేది ఒక ఎమోషన్. మక్బుల్ గారు, మీరు చెప్పండి, మీరు ఇట్లా ఫ్రెండ్స్ తో స్పెండ్ చేయడం ఎలా అనిపిస్తుంది మీకు?
మాకు చాలా ఆనందంగా ఉంటుంది. దీన్ని ఒక 15 రోజుల నుంచి ప్లాన్ చేసుకున్నాం మేము. మా ఫ్రెండ్స్ అంతా గ్యాదర్ అవుతున్నాము. అంతా చాలా బాగా ఉంది, హ్యాపీ.
బ్రహ్మగుండం గురించి మీ ఎమోషన్ ఏందో చెప్పండి.
ప్రతి సంవత్సరము జాతర బాగా బ్రహ్మాండంగా జరుగుతుంది. మేము అందరము మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఈ రోజు కలవడం చాలా ముఖ్యంగా కలుసుకోవడం జరిగింది. దీని గురించి ఇది చెప్పండి.
మీ చిన్నతనం గురించి బ్రహ్మగుండం ఎమోషన్ చెప్పండి.
బ్రహ్మగుండం అంటేనే 3 రోజుల పండగ. ఈ పండగ చివరి రోజు అయినా ఈ రోజు వచ్చి మేము మా ఫ్రెండ్స్ తో కలసడం చాలా ఆనందంగా ఉంది. మేము ఊర్లో లేకపోయినా కూడా ఈ రోజు వచ్చి ఫ్రెండ్స్ తో కలవాలని కర్నూలు నుంచి వచ్చాము. మాకైతే చాలా ఆనందంగా ఉంది ఈ రోజు మా ఫ్రెండ్స్ ని కలసడం.
మరి వీళ్ళలో సీనియర్ ప్రభాకర్ గారు ఉన్నారు. ప్రభాకర్ గారు, బ్రహ్మగుండం గురించి ఏం చెప్పదలుచుకున్నారు మీ స్నేహితులు?
బ్రహ్మగుండం జాతర చాలా బాగుంటుంది. ప్రతి సంవత్సరం బాగా జరుగుతుంది. ఈ సంవత్సరం మా ఫ్రెండ్స్ తో అంతా జాలీగా ఉన్నాము. ప్రతి సంవత్సరం ఇలాగ జరగాలని కోరుకుంటున్నాం.
చెప్పండి చక్రవర్తి గారు, బ్రహ్మగుండం గురించి చెప్పండి.
బ్రహ్మగుండం మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తున్నాం. మా పిల్లల్ని తీసుకుపోతున్నాము, మేము చూస్తున్నాము.
ఒకసారి స్నేహితులతో కలవడం అనేది చాలా ఆనందం. ప్రతి ఒక్కరికి ఒక బూస్ట్ ఇస్తుంది, ఎనర్జీని ఇస్తుంది. ఎన్ని కష్టాలున్నా, ఎన్ని సుఖాలున్నా స్నేహితులతో కలిస్తే ఆ బాధలన్నీ మర్చిపోతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ స్నేహితులతో ఈ విధంగా ఎంజాయ్ చేస్తూ సంవత్సరానికి ఒకసారి కలుసుకొని వారి యొక్క బాధలు అన్ని మర్చిపోయి ఆనందంగా ఉండాలని చెప్పి krantikiranam తరపున మీ కాజా హుసేన్. నమస్తే.